ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని సైనికులకు సంఘీభావంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. స్థానిక బాలుల కళాశాల మైదానం నుంచి సచివాలయం అశోక్ టాకీస్ చౌరస్తా మీదుగా క్లాక్ టవర్ వరకు ర్యాలీ కొనసాగింది. జై హో ఆపరేషన్ సింధూర్, భారత్ మాతా కీ జై అంటూ నినాదాలు చేశారు. ర్యాలీలో మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతదేశ అభివృద్ధిని జీర్ణించుకోలేకనే పాకిస్తాన్ మన దేశం మన దేశంపైకి తీవ్రవాదులను ఎగదోస్తుందని విమర్శించారు. ఆపరేషన్ సింధూర్తో మన సైనిక శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి తెలిసాయని తెలిపారు.
పాకిస్తాన్ ఉగ్రవాదుల శిబిరాలపైన జరిగినటువంటి దాడిలో వాళ్ళు చూపించినటువంటి ఆత్మస్థైర్యాన్ని, వాళ్ళ సత్తాని త్రివిధ దళాల అధిపతులతో స్ట్రాటజీని ఏర్పాటు చేసుకొని ఉగ్రవాదాన్ని నశింపజేయాలని, ఉగ్రవాదులు ఎవరైతే ఇవాళ దాడి చేయాలని భారతదేశాన్ని నష్టపరచాలనేటటువంటి దుర్బుద్ధితో ఉన్నారో వారికి పాకిస్తాన్ ఏ విధంగా మద్దతు తెలుపుతా ఉందో, ఉగ్రవాదుల స్థానాలపై దాడి చేసి పాకిస్తాన్ కి ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. దాడి ద్వారా మన దేశానికి భద్రతనిస్తూ మన దేశాన్ని నలుమూలల నుంచి కాపాడుతున్నటువంటి సైనికులకు వందనాలు తెలపడానికి తిరంగ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది.